హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. అదేవిధంగా నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్ ఇది, ఖచ్చితంగా చూడండి వీడియోని. ఫ్రెండ్స్, మీకు మరకతలింగం అని చెప్పి చెప్పాను కదా, ఆ యొక్క టెంపుల్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ ఇది. మీరు ఇక్కడ శంకర్పల్లి నుంచి అయితే రావాలి. అక్కడి నుంచి మనకు ఈ హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి రైట్కి వెళ్తే మీకు చేవెళ్ళ రోడ్డు, మీకు ఆటోలు కూడా వస్తున్నాయి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే. మీకు ఎంట్రోలో చెప్పాను కదా, ఇదేనండి నేను చెప్పబోయే టెంపుల్. ఏంటంటే ఇది చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఈ టెంపుల్ విశిష్టత గురించి మీకు మొత్తం క్లియర్గా వివరిస్తాను, చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మసూత్ర మరకత శివలింగం. ఈ యొక్క టెంపుల్కి సంబంధించి మొత్తం ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు, పదకొండవ శతాబ్దం నాటి బ్రహ్మసూత్ర మహిమగల marakata Shivalingam ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి ధ్వజస్తంభం వరకు వెళ్ళి అక్కడ నుండి సోమసూత్రం ధ్వజస్తంభం వరకు వెళ్ళి ఇలా చేస్తే శివలింగం ఒక ప్రదక్షిణ చేసినట్టు సోమసూత్రం దాటరాదు, అక్కడ ప్రమాద గణాలు కొలువై ఉంటాయని చెప్పి ఈ విధంగా వీళ్ళు మెన్షన్ చేశారు. ఇది మనకు పదకొండవ శతాబ్దం నాటి ఆలయం అని చెప్పి మెన్షన్ చేశారు. ఈ విధంగా మనకు తెలంగాణలో ఏకైక marakata Shivalingam కలిగిన ఆలయం ఇది. మనకి ఈ విధంగా రాగానే ఎంట్రన్స్లో మనకు భారీ ఒక స్తంభం అయితే కనిపిస్తుంది. ఇది మనకు ధ్వజస్తంభం అని అంటారు. ఈ యొక్క దేవాలయం మనకు సుమారుగా వెయ్యి సంవత్సరాల నాటి ఆలయం ఇది. ఇక్కడ కూడా పూజలు అవి నిర్వహిస్తున్నారు, బ్రహ్మసూత్ర marakata Shivalingam అని చెప్పి. అదేవిధంగా మనకి ఇక్కడ ఒక భారీ స్థాయి శివలింగం కూడా కనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా మనకు నవగ్రహాలు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇది వెయ్యి సంవత్సరాల నాటి గుడి అయితే ఇది పూర్తిగా శిథిలమైన తర్వాత మళ్ళీ మనకు రెండు వేల ఏడు సంవత్సరంలో దీన్ని పునర్నిర్మాణం అయితే చేయడం జరిగింది. మనకి ఇక్కడికి తనికెళ్ళ భరణి గారు కూడా వచ్చారని అంటున్నారు. చాలా ఫేమస్ ఆలయం ఇది. మనకి ఇక్కడ నిత్యాన్న అన్నదానం కూడా ఉంటుంది.
అదేవిధంగా మనకి ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు అని చెప్పి ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది. ఇక్కడ భక్తులు మనసులో అనుకున్నవి నెరవేరేలాగుంటే ఒక రాయి అయితే తిరగడం జరుగుతుందని ఇక్కడ నమ్మకం. మనకి ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. అదేవిధంగా marakata Shivalingam ఇక్కడ చూస్తున్నారు కదా, అత్యద్భుతమైన marakata Shivalingam. ఇది మనకు తెలుగు రాష్ట్రాల్లో ఓన్లీ ఇక్కడ చందిప్ప అనే విలేజ్లోనే ఉంది. ఈ విధంగా ఎప్పుడు ప్రతినిత్యం మనకు ఈ విధంగా పూజలు అయితే నిర్వహిస్తుంటారు. చాలా ఫేమస్, మనకు చాలా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. సుమారుగా వెయ్యి సంవత్సరాల నాటి ఆలయం కాబట్టి ఇలాంటి శివలింగం మనకు ఓన్లీ ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క టెంపుల్ మెయిన్ విశిష్టత ఏంటంటే మనకు దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఎన్నో ఆపదలు అవి ఉన్నా కూడా అన్నీ తీరుతాయని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క చాలా నమ్మకము. ఇంకా ఇదంతా కంప్లీట్గా మనకు ఆలయం చుట్టుముట్టు మొత్తం పచ్చని వాతావరణమే కనిపిస్తుంది, వేరే ఇంకేం కనిపించదు. ఇక్కడ చాలామంది ఫేమస్ ఫేమస్ బిజినెస్ మ్యాన్స్ వాళ్ళందరూ కూడా వస్తుంటారు. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి దర్శించుకోండి. ఈ వీడియో అంతా ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చినట్టయితే please subscribe, share and like. Thank you.